Soujanya, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
నేను దోసకాయ పచ్చడి చేస్తున్నాను.
Very good. దోసకాయ మార్కెట్ నుంచి తీసుకొచ్చాం కదా.
దోసకాయ అది రాత్రి తెచ్చింది.
ఓకే ఓకే, బాగుంది, చాలా బాగుంది, గట్టిగా ఉంది కదా.
దోసకాయ పచ్చడికి దోసకాయ గట్టిగానే ఉండాలి.
అదే గట్టిగా ఉండాలి, మెత్తగా ఉంటే పాడైపోతుంది తొందరగా.
మెత్తగుంటే అసలు బాగుండదు పచ్చడి, బాగుండదు.
మామూలుగానే ఇది రెగ్యులర్ పచ్చడి కాబట్టి ఒక టూ డేస్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండాలంటే
అంతే, ఏదైనా టూ డేసే. అది దోసకాయ ముఖ్యంగా గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి కాయ. చేదు అనేది మనకు తెలియదు, ముందుగా తెలియదు, కట్ చేస్తే తెలుస్తుంది, ముందుగా తెలియదు.
చేదనేది కట్ చేస్తే కదా తెలిసేది.
ఓకే, కాయ కలర్ ఎల్లో కలర్ లేకపోయినా కానీ చూసేదానికి ఇదిగానే ఉంది. ఇప్పుడేం దీనికి దోసకాయ పచ్చడికి ఎండుమిర్చి పచ్చిమిర్చి ఏది యాడ్ చేస్తావు?
నేను ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి చేస్తున్నాను, నాకు అట్లా అలవాటు.
కలిపి చేస్తావా? కానీ ఎక్కువ భాగం ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిరపకాయలు, మామూలు పచ్చిమిర్చి.
అంతే
ఓకే, పిల్లలు బాగా ఇష్టపడతారు దోసకాయ దోసకాయ పచ్చడి.
అంతే. ఇదే నిలువ పచ్చడి కాదు కదా, అప్పటికప్పుడు చేసుకునేది.
అవునవును అవును.
తొక్క తీసేయాలి. ఇది ఫస్ట్ టేస్ట్ చూడాలండి.
అదే కొంతమంది విత్తనాలు ఉంచుతారు, కొంతమంది తీసేస్తారు. ఎక్కువ మనం ఇంట్లో అలవాటు ఏంటంటే విత్తనాలు తీసేస్తడం అలవాటు.
తీసేస్తారు, అది మన ఇష్టం. ఫస్ట్ టేస్ట్ చూడాలి.
కొంచెం ఉంచితే బాగుంటుంది, విత్తనాలు కూడా కొంచెం ఉంచితే బాగుంటుంది, బాగుండదు.
మరీ ఎక్కువ ఉన్నా బాగుండదు కదా. ఇట్లా మనకు నచ్చిన సైజులు తరుక్కోవచ్చు.
బాగుంది కాయ, బాగుంది, గట్టిగా ఉంది బాగా. టేస్ట్ చూస్తావా అవసరం లేదా?
చూస్తా, లేదు చేదు లేదు.
చేదు లేదు, చేదు లేకపోతే బ్రహ్మాండంగా ఉంటుంది కాయ.
అంతే. ఫస్ట్ టేస్ట్ చూడాలి,
అవును,
ఇట్లా తరుక్కోవాలి.
తరుక్కోవాలి, అదే దోసకాయ తరుక్కోవాలి.
ఇది పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారు పూర్తిగా, అటు ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారు.
కానీ ఎండుమిర్చి ఎక్కువ భాగం కొంచెం పచ్చిమిర్చి ఉంటేనే బాగుంటుంది. ఇంకేం చేస్తున్నావు ఈరోజు వంట?
ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను, దోసకాయ పప్పు.
టమాటా పప్పు, ఇంకా అంతేలే, టమాటా పప్పు దోసకాయ పచ్చడి.
దోసకాయ పచ్చడి.
అదే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఐటమ్స్ ఫ్రీగానే ఉన్నాము. దోసకాయ పప్పు చేస్తున్నావు, ఎంత నానబెట్టినట్టున్నావుగా?
నానబెట్టు.
నానబెట్టు టమాటా పప్పు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి కందిపప్పు నానబెట్టు.
అంతే, నానబెట్టు. గ్యాస్ స్టవ్ మీద పెట్టాలి.
రైస్ పెడుతున్నావా?
ఫస్ట్ ఈ పచ్చడి చేసేస్తే దోసకాయ ముక్కలన్నీ తరుక్కోవాలి. నూనె వేసుకోవాలండి.
పచ్చడి మొదలు పెట్టినావా? ఓకే.
నూనె కొంచెం సరిపోతుంది.
ఇది పల్లి నూనె కదా, గానుగ నూనె.
గానుగ నూనె, పల్లి నూనె.
గానుగ నూనె. ఈ గానుగ నూనె వాడడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బయట సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్స్లో కాకుండా ఫ్రీడమ్ ఆయిల్, గోల్డ్ డ్రాప్ అవి కాకుండా కల్తీ ఉంటాయి కాబట్టి ఈ పల్లి నూనె, గానుగ నూనె తెచ్చుకున్నా సరిపోతుంది.
అవి కల్తీ జరుగుతుంటాయి కదండి, ఆరోగ్యానికి మంచిది. ఈ మాత్రం మెంతులండి,
ఓకే, ముందు నూనె పోసుకున్న తర్వాత మెంతులు వేసుకున్నావు.
మెంతులు.
తర్వాత పచ్చిశనగపప్పు
ఉమ్,
టూ స్పూన్స్, మినపప్పు టూ స్పూన్స్.
ఉమ్, ఉమ్,
వేగిన తర్వాత ఆవాలు,
ఉమ్. ఆవాలు, జీలకర్ర, ఉమ్,
జీలకర్ర ఒక స్పూన్ ఫ్రై చేయాలి.
కానీ ఎండుమిర్చి.
ఎండుమిరపకాయలండి పదహారు తీసుకున్నాను, ఒక నాలుగేమో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
వీటిని తుంచి వేసుకోవాలి. మన కారం బట్టి తీసుకోవాలండి, మనం తినే కారం బట్టి.
ఉమ్. ఎండుమిర్చి కూడా ఎక్కువ ఉన్నా కానీ మరీ కారంగా ఉంటుంది. అట్లని చెప్పి తక్కువ ఉండకూడదు.
అదే మనం తినే కారం బట్టి తీసుకుంటే సరిపోతుంది.
ఉమ్, తక్కువ అలా అని చెప్పి తక్కువ ఉండకూడదు. ఇది ఎండుమిర్చి కూడా ఎక్కువ మాడిపోకూడదు, లైట్గా ఫ్రై అవ్వాలి అంతే కదా.
మనం తినే కారం బట్టి తీసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
వీటిని తుంచి వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు రెండు మూడు, ఆ?
ఒక నాలుగు తీసుకున్నా.
నాలుగు తీసుకున్నారు. ఇంగువ వేస్తున్నాం.
లాస్ట్లో ఇంగు వేయాలి.
ఉమ్.
ఇంగు ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోవాలి.
సరిపోతుందా? ఫ్రై చేయడం సరిపోతుందా?
సరిపోతుంది.
ఉమ్. మరి ఇంగువ వేసేసాను. ఇంగువ కంపల్సరీగా వేస్తాము.
ఇంగువ
ఇంగువ కంపల్సరీగా.
ఇంగువ
ఉమ్.
ఇంగు వేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఉమ్.
దీంట్లోనే కొంచెం పసుపు,
పసుపు వేస్తాం.
కొంచెం పచ్చి వాసన లాగా, పచ్చి వాసన లేకుండా ఉంటుంది లాస్ట్.
ఉమ్. అదే అదే
అంతే. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవటం.
మిక్స్ చేస్తారు. దోసకాయ ముక్కలు తరిగి పెట్టే వరకు చింతపండు తర్వాత వేస్తారు కదా,
చింతపండు తర్వాత నానబెట్టాను, చూపిస్తారు కూడా.
నానబెట్టాము. ఉమ్, ఉమ్.
చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నానండి.
ఉమ్.
తర్వాత సాల్ట్ వేసాను.
ఉమ్.
ఇప్పుడు వీటిని మనం మిక్సీకి వేసుకుందాం.
ఉమ్. మరి
ఇట్లా మిక్సీకి వేసుకోవాలండి, మరీ మెత్తగా అవసరం లేదు, మెత్తగా వేసుకున్నా బాగుండదు.
ఉమ్. అంటే మరీ ఫైన్ ఉండకూడదు, కోర్సుగా ఉండాలి.
మనం తినేటప్పుడు మనం పోపు దినుసులు అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది.
అంటే కోర్సుగా ఉండాలి, ఫైన్ ఉండకూడదు.
ఇవన్నీ చిన్న చిన్న టిప్స్.
అంతే. చింతపండు నానబెట్టిందండి, ఈ మాత్రం వేసుకోవాలి. ఈ చింతపండు ప్లేస్లో మనం చింతకాయ తొక్కు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. అట్లా అదొక టేస్ట్, ఇదొక టేస్ట్గా ఉంటుంది.
అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వేసిన చింతపండు.
చింతపండు నానబెట్టింది, నానబెట్టి ఈ మాత్రం సరిపోతుంది.
సో తిరుమల గింజలు, ఉప్పు వేసావు, చింతపండు వేసావు.
ఇట్లా చింతపండు బదులు చింతకాయ తొక్కు వేసుకోవచ్చు అనే విషయం మాకు ఒక ఫంక్షన్లో మాకు వంట మనిషి ఉన్నారండి, ఆవిడ చెప్పారు ఆ విషయం. అప్పుడు దాకా మాకు తెలియదు. ఇది ఒక టిప్పు అంతే. మనం మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు దోసకాయలు మనం తరిగి పెట్టుకున్నాం కదండి, వీటిలో కొన్ని మనం ఈ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ అవసరం లేదు, కొన్ని అలా వేసుకోవటం వల్ల మనకి పచ్చడి అనేది ముద్దగా వస్తుంది.
కొన్ని అన్నీ కాదు, కొంతవరకే.
ఆ ముక్కలు ముక్కలుగా లేకుండా ముద్దగా వచ్చి పచ్చడి అనేది బాగుంటుంది. రఫ్గా గ్రైండ్ చేసుకోవటం అండి, అంతే అంతే
అంతే, ఒక్కసారి ఒక్కసారి రొటేట్ చేయాలి అంతే.
అంతే అంతే. తర్వాత మనం ఈ ముక్కలు వేసేసుకొని కలుపుకోవటమే.
అంతే.
చేత్తో కలుపుకోవాలి, మిక్సీతో కాకుండా చేత్తో కలుపు మళ్ళీ ముద్ద అవుతుంది.
మళ్ళీ మిక్సీ చేస్తే మళ్ళీ ముద్ద అయిపోతుంది.
కలిపేసేది మనం బౌల్లో తీసుకుంటే మన దోసకాయ పచ్చడి చేత్తో కలుపుకోవాలండి, మనం మిక్సీకి వేయకూడదు. అది ఇట్లా చేత్తో మనం విడిగా తీసేసుకుని ఇట్లా చేత్తో కలుపుకోవాలి,
స్పూన్తో తిప్పినా సరిపోతుంది.
స్పూన్తో కాదు చేత్తో కలుపుకుంటే బాగుంది. మన ఇష్టం అంతే. చేత్తో కలుపుకుంటే అన్ని కరెక్ట్గా ముక్కకు పడుతుంది.
ఇప్పుడు అన్నీ వచ్చేసాయి దీంట్లో. పా కారం వచ్చింది, ఉప్పు సాల్ట్ వచ్చింది, తర్వాత చింతపండు కొంచెం లైట్గా వచ్చింది, పులుపు, అన్ని రకాల టేస్ట్ ఉంటుంది.
అన్నీ అన్నీ అయిపోయింది. ఇటు కలిపేసి మనం బౌల్లో తీసేసుకుంటే మనం దోసకాయ పచ్చడి రెడీ అండి. మీరు ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి.